హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. నారద మహర్షి ఈ వచ్చినటువంటి కాశీ నుంచి వచ్చినటువంటి దక్షారామం చూడ్డానికి వచ్చినటువంటి మునులందరికీ కూడా దక్షారామ మహత్యం గురించి చెప్తున్నారు. ఈ దక్షారామంలో దేవేంద్రుడు మొదలైనటువంటి దేవతలు ప్రతిష్ఠించినటువంటి శివలింగాలు అనేకం ఉన్నాయి. అందులో కొన్ని కనబడతాయి, కొన్ని కంటికి కనబడవు. అగ్నిష్టోమము, వాజపేయము ఇలాంటి యజ్ఞాలు చేసి ఆ పొగ కళ్ళకి ముక్కు పుటాలకి పట్టి ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఊపిరాడక కొట్టుకుని చచ్చిపోవలసినటువంటి అవసరం లేదు. కాళ్ళు అరిగిపోయేలాగా అనేకమైనటువంటి తీర్థయాత్రలు చేయవలసినటువంటి అవసరం లేదు. గోదానం, బంగారం దానం, అలాగే గుర్రాలు దానం చేసేవారులేండి పూర్వకాలంలో. అప్పుడు గుర్రాలు దానం చేయడం, ఇవన్నీ ఏనుగులు దానం చేయడం ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు అవి లేవు. అలాగే గుర్రాలు దానం చేయడం, ఇలా ఇటువంటి దానాలు చేయవలసినటువంటి అవసరం లేదు. అలాగే కొన్ని వ్రతాలు ఉంటాయి, కృత్యము, చాంద్రాయణం ఇలాంటి వ్రతాలు. ఈ వ్రతాలు మనం కాశీఖండం మొదట్లో చెప్పుకున్నాం. ఇటువంటి వ్రతాలు చేసి శరీరాన్ని కృషింపజేసుకోవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే దూరం నుంచే భీమనాథ, భీమేశ్వరేశ్వర, దక్షారామ భీమనాథ అని స్మరిస్తే చాలు, అటువంటి జనుల యొక్క పాపాలన్నింటినీ పోగొడుతూ ఉంటాడు. అలాగే ఒకవేళ తన సమీపానికి వచ్చి తనని సేవిస్తే అటువంటి జనులకి సమస్త పురుషార్థాలు ఇస్తాడు. అలాగే ప్రాణావసాన సమయంలో ప్రాణం పోయేటప్పుడు మోక్షదీక్షనిస్తూ ఉంటాడు దక్షవాటీపురికి అధ్యక్షుడైనటువంటి భీమేశ్వరుడు. అటువంటి భీమేశ్వరుని భజిస్తే చాలు, పైన చెప్పుకున్నవి ఏవీ కూడా చేయక్కర్లేదు. సేవిస్తే చాలు తరిస్తారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ దక్షవాటికను దర్శించండి, సప్త గోదావరిలో మునగండి, భీమేశ్వరుని సేవించి తరించండి. ఈ దక్షవాటికలో సప్తగోదావరి తీర ప్రదేశంలో కానీ, ఆ ఇంటిలో కానీ, యజ్ఞవాటికలో కానీ, ద్వాదశ తీర్థ ప్రదేశంలో కానీ, యజ్ఞవాటికలో కానీ, శ్మశానంలో కానీ, ఎక్కడ కానీ మరణించినటువంటి ప్రాణులుట వాళ్ళు సాక్షాత్తు శివస్వరూపులు అవుతారట. ప్రతిరోజు అలా శివస్వరూపులైనటువంటి జీవులందరూ కూడా చనిపోయిన తర్వాత వీళ్ళందరూ కూడా ఒక దగ్గర కూర్చుని మీటింగ్ పెట్టుకుంటారట. ఆ మీటింగ్లో వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో తెలుసా? వాళ్ళు అనుకుంటారట, నే గొమ్మటేనుగు నే విహంగంబును నే స్తబ్ధరోమంభు నేను గురియ నేను బకంబను నేను కర్కటకంబు నేనచ్చభల్లంబు నేను నక్క నేను మండూకంబు నేను కంచుళికంబు నేను కీటంబు నేను వానరంబు నే సుఖ కీటంబు నే పుండరీకంబు నే ఖంజరీటంబు నేను దోమ నేను మానసి మన్నించు ఏకతమున నుండొరలతో ఓడుతున చెప్పుకొండురుబును దారక బ్రహ్మమణిపేటి దక్షవాటి సంభవించిన ప్రత్యగ్ర చంద్రధరులు. అక్కడ చనిపోయినటువంటి వాళ్ళందరూ కూడా శివస్వరూపులు అయిపోతారు కదా. ఆ శివస్వరూపులైపోయినటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ కూర్చుని, నేను ముందు జన్మలో నేను ఏనుగును అని ఒకళ్ళంటే, నేను పక్షిని అని ఒకళ్ళు, నేను గొర్రెను అని ఒకళ్ళు, నేను కొంగను అని ఒకళ్ళు, నేను ఎలుగుబంటిని అని ఒకళ్ళు, నేను కీటకాన్ని, నేను కప్పని, నేను నక్కను, నేను పీతను, నేను కోతిని, నేను కుందేలును, నేను తేలును, కిందటి జన్మలో నేను మృగాన్ని అని ఒకళ్ళంటే, నేను దోమని అని ఒకళ్ళు అని, నేను పులిని అని ఒకళ్ళు, నేను మనిషిని అని ఒకళ్ళు, ఇలాగ ఒకళ్ళతో ఒకళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. అంటే ఏంటంటే దక్షవాటికనందు మరణించినటువంటి ప్రతి ప్రాణి కూడా దోమ దగ్గర నుంచి చీమ దగ్గర నుంచి ఆఖరికి గడ్డి పరక కూడా మోక్షాన్ని పొందుతుంది.
అందుకని సాక్షాత్ దక్షిణ కాశికా నగరి దక్షస్థానమవ్వీటిలో మోక్షార్థాక్షర దీక్ష నక్షయ సుఖంబు ప్రాణికిన్ సత్కృపా వీక్షావక్షసితానురాగుడగుచున్ విశ్వేశు చందంబునన్ జక్షుండీసుండు భీమనాథుండు సంగు ప్రాణావసానంబునన్. అందువల్ల ఏంటంటే ఈ కాశీనగరంలో, అక్కడ కాశీనగరంలో విశ్వేశ్వరుడులాగా దక్షిణ కాశీ అయినటువంటి ఈ దక్షవాటికి యందు మరణించడానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్రతి జీవికి కూడా భీమేశ్వరుడు తారక మంత్రాన్ని తాను స్వయంగా ఉపదేశించి వాడి చెవిలో దయతో నాశనము లేనటువంటి మోక్ష సుఖాన్ని ఇస్తాడు. ఈ భూమి యందు దక్షవాటికా నగరం మహాక్షేత్రమై భోగ మోక్షపురి అయి సకల క్షేత్రాలకి కూడా చూడామణి అయి విరాజిల్లుచున్నది అని ఆ భీమేశ్వర మహత్యాన్నంతటినీ కూడా నారదుడు చెప్పాడు. చెప్తే విన్నారు మునులందరూ. విని ఆ భీమేశ్వరుడి యొక్క మహిమకు, దక్షారామ ప్రభావానికి, సప్త గోదావరి తీర్థ పవిత్రతకు ఆశ్చర్యపడిపోయారు. ఒక్కసారి ఆశ్చర్యపడి అప్పుడు వాళ్ళు వెంటనే సప్త గోదావరిలో స్నానం చేశారు. జగద్గురువైనటువంటి భీమేశ్వరుని దర్శించారు, నమస్కరించారు, పూజించారు. మాటిమాటికి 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 ఆ భీమేశ్వరుని కీర్తించి కృతకృత్యులమయ్యాము, మహాధన్యులమయ్యాము అని పరమానందం పొందారు. ఆ తర్వాత వాళ్ళందరూ కూడా దక్షవాటికి యందు తిరుగుతూ తిరుగుతూ ఉండగా అప్పుడు వాళ్ళకి కనబడ్డాడు వ్యాస భగవానుడు. వ్యాసుడిని చూశారు. చూసి వ్యాసుడికి దండ ప్రణామాలు ఆచరించారు. ఆ తర్వాత ఆ వ్యాస భగవానుడి వల్ల దక్షవాటిక నగరం గురించి మరికొన్ని విశేషాలు విన్నారు. వ్యాసుడంతటి వాడు ఆ దక్షవాటిక విశేషాలన్నీ చెప్తూ వింటే పరమానంద భరితులైపోయారు. వాళ్ళందరూ కూడా సంతృప్తి చెందారు. తర్వాత ఈ వశిష్ఠుడు మొదలైనటువంటి ఋషులందరూ కూడా దర్శనీయములు చూడదగినటువంటి ఆ స్థలాలన్నీ కూడా దక్షారామంలో చూస్తూ ఉండగా వాళ్ళకి సప్తగోదావరి తీరంలో ఉన్నటువంటి మామిడి తోటలో పద్మాసనం వేసుకుని కూర్చుని మనస్సులో శంకర శివ శంకర శివ శంభో మహాదేవ శంకర శివ అని శంకరుణ్ణి ధ్యానిస్తూ అలా కూర్చున్నటువంటి అగస్త్య మహర్షి కనబడ్డాడు. ఆ అగస్త్యుడితో చూశారు వీళ్ళు. అగస్త్యుణ్ణి చూసి ఆయనకు మళ్ళీ దండ ప్రణామాలన్నీ ఆచరించారు. అప్పుడు ఆ అగస్త్యుడితో ఈ వచ్చినటువంటి మునులందరూ కూడా ఎంతో పరమానంద భరితులైపోయి ఆయనతో మాట్లాడి కుశల ప్రశ్నలు వేసుకున్నారు ఒకళ్ళకొకళ్ళు. మీరు బాగున్నారా అని వీళ్ళు అడిగితే, ఆహా మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏమేం చూశారు, ప్రయాణాలన్నీ సుఖంగా జరిగాయా అని అగస్త్యమని అడగడం, ఇలాగ ఒకరికొకళ్ళు కుశల ప్రశ్నలు వేసుకున్నారు. వేసుకున్న తర్వాత అగస్త్య మహర్షిని వీళ్ళందరూ దక్షవాటిక తీర్థమహత్యాన్ని చెప్పమని అడిగారు. ఎవరికి అనిపిస్తే వాళ్ళకి వీళ్ళు ఎక్కడికి వెళుతున్నారో పూర్వకాలంలో మహర్షులు ఒకళ్ళు చెప్తే కాదు, నారద మహర్షిని అడిగారు. నారద మహర్షి చెప్పాడు. ఆ తర్వాత వ్యాస భగవానుడు కనబడ్డాడు. వ్యాస భగవానుడిని అడిగారు. వ్యాస భగవానుడు చెప్పాడు దక్షవాటిక మహత్యమంతాను. కొద్ది కొద్దిగా విన్నారు అన్నీ. అంటే ఒక్కొక్కళ్ళు చెప్తే ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది కదా. అందుకని ఇప్పుడు అగస్త్యుడు కనిపిస్తే అగస్త్యుడిని మళ్ళీ అడుగుతున్నారు. ఏమడుగుతున్నారు? మాకు దక్షవాటికా తీర్థ మహత్యం చెప్పమని అడిగారు వీళ్ళు. అడిగితే అప్పుడు అగస్త్యుడు చెప్పడం ప్రారంభించాడు దక్షవాటిక మహత్యం. పరమాద్భుతమైనటువంటి రీతిలో అగస్త్య మహర్షి ఈ వచ్చినటువంటి మునులు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానంగా దక్షవాటిక తీర్థ మహత్యం ఏ రకంగా చెప్పారో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.